మరే ఉద్యోగం కోసమని ఊరంతా తిరిగారు, ఎక్కడా ఉద్యోగం దొరకట్లా. సంతానం కోసమని హాస్పిటల్ అన్నీ తిరిగారు, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా పిల్లలు పుట్టడంలా. ఆరోగ్యం బాగోలేదని అనేక మంది డాక్టర్లను కలిశారు, కానీ ఆ రోగం పోవడంలా. మీరు అనుకుంటారు కుర్చీలో కూర్చొని ఇంకా మనం మాత్రం ఏం చేస్తాము, అందరి దగ్గరికి వెళ్ళాం, ఎక్కిన మెట్టే కానీ ఎక్కని మెట్టు లేదు, తిరిగిన డాక్టర్ కానీ తిరగని డాక్టర్ లేడు, అప్పులు ఎవరు ఇస్తారా అని అందరి దగ్గర తిరిగాం, ఎవడు రూపాయి పుట్టనివ్వటం లేదు. ఇక మనం మాత్రం ఏం చేస్తాం, ఇక అయిపోయింది మన పని అని మీరు అనుకుంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఓరి తెలివి తక్కువవాడా, తెలివి తక్కువ కూతురా, నా అభిషేకము నీకున్నది అంటున్నాడు. హల్లెలూయా. ఈ అభిషేకం నువ్వు ఎక్కడ బంధింపబడున్నావో ఆ బంధకాలలో నుండి బయటకు తీసుకుని రాగలిగే పవర్ ఈ అనాయింటింగ్లో ఉందని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా. అందుకని నువ్వు అభిషేకం పొందావనుకో, నీకు తెలియని విషయం ఏంటి తెలుసా? నీ ప్రక్కనోడు అసూయతో చచ్చిపోతాడు. అసూయోళ్ళు ఉంటారు కొంతమంది, మీకు తెలుసా? నువ్వు మంచి చీర, చెమ్కీలు కట్టిన చీర వేసుకొచ్చావు అనుకో, అమ్మో దీనికి ఎంత బడాయమ్మా, అద్దాలు అద్దాలు చీర కట్టిందమ్మా, దాని మొఖానికి, దీని మొఖానికి లేదు, కానీ ఏడుస్తుంది ఎదుటోళ్ళని చూసి. ఎర్రగా ఉన్న వాళ్ళని చూస్తే ఓర్చుకోలేదు, నల్లగా ఉన్నా అందంగా ఉంటే ఓర్చుకోలేదు, ముక్కును పుడక పెడితే ఓర్చుకోలేదు, చెవును జోడు పెడితే ఓర్చుకోలేదు. ఏ మంచిదో చెడ్డదో చీర చక్కగా కట్టుకుని కుర్చీలు పెట్టిందనుకో, దానికి ఎంత పడాయి చూడమ్మ ఎట్ట పెట్టిందో. నువ్వు పెట్టుకోవచ్చుగా, వద్దన్నారా ఎవరన్నా? నీకేం కుదరదో, అసూయ. అందుకని అంటున్నాడు, నీవు అభిషేకించబడితేనే నిన్ను చూసి అసూయ పడేవాళ్ళు అసూయతో చేస్తారన్నాడు. ఎందుకని? నా దేవుడు ఈ అభిషేకంలో నుండి నీకు ఆశీర్వాదాన్ని పుట్టిస్తాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ 1వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ 3వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam.
రేపల్లెలో December 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
Addada లో డిసెంబర్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
మాచర్లలో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. వైజాగ్లో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో డిసెంబర్ 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada.
నర్సరావుపేటలో December 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. పెద్దడోర్నాలలో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. పాలకొల్లులో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. వినుకొండలో డిసెంబర్ 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Gangineni gardens, Narasaraopet road, Palnadu జిల్లా.
గుంటూరులో డిసెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
రాజమండ్రిలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
ఏలూరులో డిసెంబర్ 28వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
ఈ సహోదరి పేరు భాగ్యమ్మ గారు. వీరు జూనేపల్లి నుంచి రావడం జరిగింది, నంద్యాల జిల్లా. ఈమెకి విపరీతమైనటువంటి కీళ్ల నొప్పులు, కూర్చోలేరు, నిలబడలేరు, పనులు చేసుకోలేనటువంటి చాలా దీనస్థితి. అలాంటి దీనస్థితిలో ఉండి ఈ సహోదరి నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొన్నారు. యవన దైవజనులు పాల్బోయాజయ్య గారు తైలం పోసి అభిషేకించి ప్రార్థించిన అంజూర ఫలం ఇచ్చి, విశ్వాసంతో తినమ్మా, నీకున్న సమస్య నివారణ అయిపోద్ది, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడని చెప్పి మరి ఈమెకి ధైర్యం చెప్పడం జరిగింది. విశ్వాసం ఉంచి 7 నెలలు వస్తాను నాయనా, నన్ను బాగు చేయి ప్రభు అని చెప్పేసి ఈ సహోదరి తీర్మానం చేసుకుని రావడం జరిగింది. ఆ మొదటి నెలలోనే తనను బాధిస్తున్నటువంటి కీళ్ల నొప్పుల నుంచి పూర్తి విడుదల పొందుకోవడం జరిగింది. అనుకున్న తీర్మానం ప్రకారం 7 నెలలు కూడా నేటికి వీరు పూర్తి చేసుకోవడం జరిగింది. తనకున్న అనారోగ్య పరిస్థితి దృష్ట్యా వచ్చారు. మొదటి నెలలోనే వీరికి స్వస్థత కలిగింది. ఆ తర్వాత తనకి సొంత ఇల్లు లేదు. ఆ విషయమే దేవునిపై ఆధారపడ్డారు ఈ సహోదరి. దేవునికి ప్రార్థించుకుంటూ ఆ విషయాన్ని దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. గొప్ప దేవుడు సెంటున్నర స్థలాన్ని, ఇళ్ల స్థలాన్ని కొని ఆ స్థలంలో 20 లక్షలు పెట్టి ఇల్లు కూడా కట్టి పూర్తి చేయడానికి ఈ 7 నెలల ఈ క్రమంలో వీరికి సొంత ఇంటి కలను దేవుడు నెరవేర్చారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. నేను స్వస్థత కొరకై వచ్చాను, కానీ 7 నెలలు రావాలని తీర్మానించుకోగా దేవుడు నాకు సెంటున్నర స్థలాన్ని ఇచ్చాడు. స్థలంలో 20 లక్షలు పెట్టుకుని ఇల్లు కట్టుకోవడానికి కూడా దేవుడు నాకు సామర్థ్యం ఇచ్చాడు. దేవునికి వందనాలు. మా కొరకు ప్రార్థన చేసిన పాల్బోయేజాయి గారికి వందనాలు అని చెప్పేసి భాగ్యమ్మ గారు జూనేపల్లి నుంచి వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. గట్టిగా చప్పట్లతో ప్రభుని స్తుతిద్దాం.